సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను యూజ్ చేసుకొని ఎంతోమంది తమ టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నారు. అందులో ఒకరే mahatalli janhavi. అప్పట్లో సోషల్ మీడియాలో మహాతల్లి అనే వెబ్ సిరీస్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ వెబ్ సిరీస్లో హలో బిజీ పీపుల్ అనే డైలాగ్ నెటిజన్స్ని బాగా ఆకట్టుకుందనే చెప్పుకోవాలి. దాంతో జాహ్నవికి మంచి గుర్తింపు దక్కింది. అయితే ఆ గుర్తింపుతో కొన్ని మూవీస్లో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసినప్పటికీ మూవీస్లో పెద్దగా రాణించలేకపోయింది. కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గానే మంచి గుర్తింపు దక్కించుకుంది జాహ్నవి. జాహ్నవి 2012లో సుశాంత్ రెడ్డి అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. అయితే పెళ్ళైన 6 ఏళ్లకి రీసెంట్గానే ఈ జంట పేరెంట్స్ కాబోతున్నామంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే జాహ్నవి ఎప్పటికప్పుడు తన ప్రెగ్నెన్సీ జర్నీని, తన బేబీకి సంబంధించిన ప్రతి మూమెంట్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉండేది. రీసెంట్గా జాహ్నవికి తన ఫ్యామిలీ అంతా కలిసి సింపుల్గా ఇంట్లోనే శ్రీమంతం జరిపిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు జాహ్నవి. అయితే జాహ్నవి ఈరోజు పండంటి ఆడపిల్లకి జన్మనిచ్చింది. తన కూతురు పుట్టినట్టు బేబీ ఎలిఫెంట్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా, మహాతల్లి బెస్ట్ ఫ్రెండ్స్ అయిన వితిక, నిహారిక బేబీని welcome చేస్తూ వారు కూడా తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా పోస్ట్ చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాహ్నవికి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.